ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి జరుపుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా నా శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. అలాగే అమ్మవారి యొక్క ప్రార్థనతో ఈరోజు తిరుప్పావై ప్రారంభించుకుందాం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఈరోజు అమ్మవారు రచించిన ఎనిమిదో పాసురాన్ని మనం భక్తి శ్రద్ధలతో పారాయణం చేద్దాం. கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மெய்வான் பரந்தன காண் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது கலமுடையா பாவாய் எழுந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவினை சென்று நாம் சேவித்தாள் ஆவாவென் நாராயணந்து அருளே లోరెంబావాయ్. కర్కటే పూర్వ పల్గుణ్యాం తులసి కాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీ రంగనాయకి. ఓం శ్రీ గోదాదేవి పరబ్రహ్మణ్యే నమః. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు తిరుప్పావై ఎనిమిదో పాసురం అర్థాన్ని తెలుసుకుందాము. అలాగే ఈ ఏడు రోజుల నుంచి జరిగినటువంటి సంఘటనలు కూడా మరలా ఒకసారి క్లుప్తంగా విచారణ చేసుకుందాం. మార్గశీర్ష మాసంలో స్నానం చేయటం వల్ల కలిగేటువంటి అమోఘమైనటువంటి ఫలితాన్ని ఆ తల్లి తెలియజేస్తుంది. దక్షిణాయనం చివరికి ఉత్తరాయణం ప్రారంభ సమయంలో వచ్చేటటువంటి సంధికాలం బ్రహ్మముహూర్తంగా దేవతలకి తెలియబడుతుంది. అది మానవ లోకంలో ఈ నెలంతా కూడా ఉంటుంది. కాబట్టి ఈ నెలంతా కూడా బ్రహ్మ ముహూర్తం కింద లెక్క. కాబట్టి సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించేటటువంటి మాసం కాబట్టి దీనికి ధనుర్మాసం అని పేరు. ఇలాగూ అన్ని కాలాలు శ్రేష్టంగా కలిసి రావటం చేత ఆండాళ్ళ తల్లి స్వామివారిని తన వారిగా చేసుకోవటానికి ఈ దివ్యమైనటువంటి కాలాన్ని ఎంచుకుంది. రేపల్లెని బృందావనంలో చేసినటువంటి గోపికలు ఆచరించిన కాత్యాయని వ్రతాన్ని ఆమె ఒకసారి స్మరణ తెచ్చుకుంది. అలాగే శ్రీ విల్లిపుత్తూరులో ఉన్న ఆ ఊరిని రేపల్లెగా తాను గొల్ల గోపికగా భావించి తన తోటి వారందరినీ చెలికత్తులు అంటే గోపికలుగా తెలు అనుకొని ఆవిడ ఈ వ్రతాన్ని చేయటానికి సంకల్పించుకుంది. అలాగే తనతో పాటు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి సంపూర్ణమైనటువంటి కరుణా కృపా కటాక్షాలను పొంది పరమాత్మ ద్వారా మరి ఆ నారాయణుడే మనకి పరాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ నారాయణుడు యొక్క దివ్యమైనటువంటి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందటానికి నాతో మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నానని చెప్పి ఆ తల్లి మొదటి రోజున అందరినీ పిలిచింది. అలాగే రెండో రోజున ఆ వ్రతం యొక్క నియమాలని తెలియచేసింది. పాలు, నెయ్యి, పరవన్నము అటువంటి మధురమైన పదార్థాలను భుజించకుండా, మరి కురుల్ని అలంకారం చేసుకోకుండా, పుష్పాలని ధరించకుండా, పుష్పాలన్నీ కూడా స్వామివారి కోసం ఈ నెలంతా మనం అందివ్వాలని చెప్పి సంకల్పం చేసి అందరికీ తెలియచేసింది. పెద్దల్ని జ్ఞానుల్ని పూజించటము, పెద్దలకి నచ్చినటువంటి మార్గంలో నడవటము, గురువులు చూపించినటువంటి ధర్మాన్ని విడవకుండా గురువు సేవకులుగా జీవించటం, ఇటువంటి స్వచ్ఛమైనటువంటి సత్సంకల్పాలని ఆ తల్లి ఆచరించి అందరి చేత కూడా ఆచరింపచేయటానికి పూనుకున్నదే. కాబట్టి అందరూ నాతో నడవటానికి ఇష్టమైన మీరందరూ కూడా రావాలని, అలాగే మనం ఈ వ్రతాన్ని ఆచరించటానికి మరి మనకు కావాల్సింది ఏంటి అంటే మనం స్వామివారికి అంకిత భక్తితో ఉండటం అని చెప్పింది. ఇంకా ఇతరమైనటువంటి ఏ వాంఛలు లేకుండా భగవంతుణ్ణి చేరుకోవటమే తన వ్రతం యొక్క ఫలితంగా తెలియచేసింది. అందుకు సమ్మతించిన వారందరినీ కూడా రమ్మని పిలిచింది. ఇక మూడో రోజు మరి మనం స్నానం చేయాలంటే మనకు వర్షం కావాలి. ఎందుకంటే ఒక స్నానానికే కాదు, వర్షం వల్ల ఎన్నో పంటలు పండుతాయి, ఆహారం సమృద్ధిగా ఉంటుంది, సరైనటువంటి సత్సంకల్పతో సత్సంకల్పాలతో మనం చేసేటటువంటి ఆధ్యాత్మిక సాధన చేత లోకాలన్నీ కూడా ఎంతో సుభిక్షంగా ఉంటాయి. నెలకు మూడు వానలు కురుస్తాయి. అలాగే పంటలు పండి పైరు పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. దీనివల్ల మనము పశువులకి చక్కటి ఆహారం లభించుద్ది. దీనివల్ల పశువులు చక్కటి పాలను వర్షించి మనకి కరువు కాటకాలు లేకుండా చేస్తాయి అని చెప్పి వర్షాలు కావాలంటే మరి మనందరం కూడా వర్షాధిపతి అయినటువంటి పర్జన్యుని ఆరాధించాలని ఆ తల్లి మనకి తెలియచేసింది. కనుక ఆ పర్జన్యుణ్ణి ఆ తల్లి ప్రార్థన చేసి, స్వామి మా యందు కరుణా కటాక్షాలు కురిపించి మా నోము ఏ ఆటంకాలు లేకుండా సాగేటట్టుగా మా నోము వల్ల మంచి లోకానికి మంచి జరగాలని చెప్పేసి పర్జన్యుడైనటువంటి మేఘానికి అధిపతి ఆయన్ని వేడుకున్నదే. అట్లాగే నారాయణ స్వరూపంగా ఆయన్ని భావించి ఆ నారాయణుగా తల్లిని వేడుకుంటాం జరిగింది. అంతేకాకుండా శ్రీమన్నారాయణ యొక్క అవతార విశేషాలని కొనియాడతా చక్కగా రోజుకొక పాసురంలో ఆవిడ వివరించుతుంది. మూడు అడుగులు మూడు అడుగులతో భూమిని ఆకాశాన్ని మరి బలిచక్రవర్తి అహంకారాన్ని అణిచి విశ్వమంతా వ్యాపించినటువంటి త్రివిక్రమ అవతారమైన వామన రూపాన్ని ఆ తల్లి కొనియాడింది. అంటే భగవంతుడే సర్వం అంతా నిండి ఉన్నాడు అన్న సత్యాన్ని తెలిపి తెలిపింది. ఆ స్వామివారి యొక్క అవతార విశేషాలని ఎవరైతే మరి సంపూర్ణంగా తెలుసుకుంటారో వారు ఈ యొక్క హృదయం అంతా కూడా ఆ పరమాత్మను నింపుకునే శక్తిని పొందుతారని తెలియచేసింది. అలాగే మరి పూతన యొక్క అంతాన్ని ఎట్లాగ పరమాత్మ చేశారో, మరి బాలుడయ్యి ఆ యొక్క విషము పాల విషం నింపిన పాలని ఆ తల్లి ఇస్తే ఆ తల్లిని కూడా అనుగ్రహించి తనని అంతం చేయటానికి వచ్చినటువంటి రాక్షసుల్ని సైతం కటాక్షించిన వాడు పరమాత్ముడు. పూతన తర్వాత శకటాసురుడు చక్రరూపం ధరించి వచ్చాడు. అతన్ని తన యొక్క కాలి దెబ్బల చేత నొగ్గు నొగ్గు చేసి అతను చేశాడు. మరి కేసి అనేటువంటి రాక్షసుడు గుర్రం రూపం ధరించి ఆ స్వామివారిని అంతం చేయటానికి వస్తే ఆ కేసి యొక్క నోరు పగలదీసి ఆ గుర్రాన్ని అంతం చేసి కేశవుడు అనే నామాన్ని కూడా ఆ పరమాత్మ ధరించాడు. అలాగే మరి ఈ రోజున చాణూరు ముష్టికులు అనేటువంటి మల్ల వీరుల్ని ఇద్దరిని కంసుడు తన మధురకు ఆహ్వానించి మల్ల యుద్ధంలో పాల్గొనవలసిందిగా కోరాడు. అంటే ఒక కుట్ర చేత మల్లుల చేత చంపించాలని కంసుడి యొక్క ప్రయత్నం. తన మృత్యువుకి కారణమైన శ్రీకృష్ణుడిని అంతం చేస్తే తనకి ఇంకా మృత్యువే ఉండదు అనేటువంటి ఒక దుర్బుద్ధి చేత ఆ యొక్క కంసుడు ఈ చాణూర ముష్టికులు అనే మల్లుల్ని అతని మీదకు పురికొల్పాడు. కానీ వారిని కూడా తన యొక్క శౌర్య ధైర్య బల పరాక్రమాలతో స్వామివారు ఆ మల్లూరులిద్దరినీ కూడా నేల కూల్చారు. ఎందుకంటే మరి ఆ స్వామివారి యొక్క ధైర్యం, ఆ పరమాత్మ యొక్క లీలలను వినటం చేత మనకు కూడా అటువంటి బల ధైర్య శౌర్యాలు మనకి అందుతాయని స్వామివారి యొక్క లీలా విశేషాలని మనం కొనియాడుకుంటున్నాం. అంతేకాకుండా ఆ అమ్మవారు అంతరంగికమైనటువంటి పుష్పాలచే ఆ యొక్క రంగనాథ స్వామిని ఆరాధన చేయాలని కూడా తెలియచేసింది. అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూత దయ, క్షమ, తపస్సు, శాంతి, సత్యము, జ్ఞానము అనే అష్టవిధ పుష్పాల చేత పరమాత్మనే ఆరాధన చెయ్యాలని ఆ తల్లి తెలిపింది. కృష్ణుని యొక్క గుణగణాలను కీర్తించి పాడించి అందరి చేత ఈ యొక్క స్వామివారి యొక్క లీలా విశేషాలని తెలియజేసింది. బ్రహ్మాది దేవతలకి దేవుడైన ఆ పరమాత్మని ఎవరైతే కోరి సేవించుతారో వారికి ఆయన్ని ఆరాధన చేయటమే ప్రయోజనంగా ఉంటారో వారందరికీ కూడా ఆ తల్లి స్వామివారి యొక్క అనుగ్రహం లభించుద్దని తెలియచేసింది. ఎందుకంటే ఈరోజు Vaikuntha Ekadashi. ఈ Vaikuntha Ekadashi అంటే తెల్లవారుతున్నది, అంటే సత్వగుణం వృద్ధి అవుతుంది. అజ్ఞానం అనేటువంటి తమోగుణం తొలగి శుద్ధ సత్వగుణం కొద్ది కొద్దిగా వృద్ధి చెందుతుంది. కాబట్టి తూర్పు దిక్కున ఆకాశం తెల్లబడుతుందని చెప్పి గేదెలు పచ్చిక మేయటానికి, చిన్న బీడు మేయటానికి అనువైనటువంటి కాలం విడబడుచున్నాయి. కాబట్టి ఆ వారు ఆ యొక్క పా చిన్న బీడు అంటే ముందు కొద్దిగా ఒక చిన్న టిఫిన్ లాగా పెడతారన్నమాట వాటికి. అంటే ఎదిగి ఎదగనటువంటి లేత పచ్చగడ్డి కొద్దిగా వేస్తారు. అప్పుడు దాన్ని తిని అవి చక్కగా మనకి పాలు అందిస్తాయి. అట్లాగూ ఆ యొక్క చిన్న బీడు కోసం ఆ గేదెల్ని పోవు తోలి తీసుకెళ్తున్నారు. అలాంటి సమయంలో ఈ పిల్లలందరూ కూడా అంటే గోపికలందరినీ కూడా తీసుకుని ఆ తల్లి వెళ్తుంది. అందరూ వెళ్తుంటే నేను వాళ్ళందరినీ ఆపాను. ఆపి నీకోసం ఈ కృష్ణుని యొక్క గుణగణాలను నీకు వినిపించి నిన్ను మేల్కొల్పి మాతో నిన్ను తీసుకెళ్లాలని చెప్పేసి మేమందరం కూడా ఆగాము. ఓ పిల్ల, నువ్వు లెగిసి మాతో పాటు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క గానాన్ని చేసి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది నీవు భగవంతుని యొక్క సేవకు అంకితం అవ్వమని ఈరోజు గోదాదేవి అమ్మవారు వేరే గోపికనే లేపుతుందన్నమాట. ఆండాళ్ తిరువడిగళియే శరణం. జై శ్రీమన్నారాయణ.